ఒక రైతు భార్యాభర్తలిద్దరూ పిల్లలు పుట్టిన తర్వాత ఊర్లో సరైనటువంటి అవకాశం లేక కేవలం వ్యవసాయం గిట్టుబాటు కావట్లేదని చెప్పని ఇక్కడికి వచ్చి వారి యొక్క మనస్సాక్షిని కూడా పక్కన పెట్టి వారు తన భార్య కూడా పాప ఇక్కడ పాచి పని చేస్తూ వారు జీవనం కొనసాగిస్తున్నారు. ఎందుకు వచ్చావు మరి ఎస్కోట్ ధర్మవరంలో వ్యవసాయం చేసేవాడు?
బతకడానికి.
అందరికీ నమస్కారం అమ్మా.
నమస్కారం.
ఏం పేరు మీ పేరు?
నా పేరు కక్కల కన్నమ్మ.
కక్కల కన్నమ్మ.
కన్నమ్మ.
మీ పేరు?
అక్కడ ఎర్ర.
కక్కల ఎర్రయ్య. ఏ ఊరు నుంచి వచ్చారు?
ధర్మం నుంచి.
ఎక్కడ ధర్మవరం?
దసరా పక్కనే, దసరా పక్కనండి.
ఎస్కోట ధర్మారు మనం.
ఎస్కోట ధర్మవరం దగ్గర నుంచి వచ్చారు. ఎన్ని సంవత్సరాలు అయింది విశాఖపట్నం వచ్చి?
వచ్చి 12 సంవత్సరాలు అయింది.
12 సంవత్సరాలు. మరి 12 సంవత్సరాలు, ఈ 12 సంవత్సరాల కాలంలోనే మీ కుటుంబాన్ని అంతా మీరు పోషించారా? ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ముగ్గురు అమ్మాయిలు, బాబు.
ముగ్గురు అమ్మాయిలు బాబు. అందరికీ పెళ్ళిళ్ళు చేశారా?
చేసాం కానీ బాబు అక్కడ ఉన్నారు.
అమ్మాయిలిద్దరికీ పెళ్ళిళ్ళు చేశారు. మరి ఊర్లో గ్రామంలో అక్కడ ఏం చేసేవారు మీరు?
కూలి చేసేవారు అండి, రైతుల పని చేసేవారు, వచ్చేవారు అంతే. ఇతను కళ్ళు గీశారు. అక్కడ కూడా మేము పనులు చేయడానికి వెళ్ళేవారు.
అయితే కళ్ళు గీసేవాడివి, వ్యవసాయం చేసేవాడివి. నువ్వు వ్యవసాయం గట్టిగా చేసేవాడివా?
దేవతలు ఎకరం
అప్పుడు చేశారు, మరి ఇప్పుడు చేయలే.
అప్పుడు చేశాను నేను.
అప్పుడే అడిగాను.
అప్పుడు మా వయసులో ఉన్నాను, కూలికి పోయింది, వ్యవసాయం చేసుకున్నాను.
ఎందుకు వచ్చావు మరి ఎస్కోట్ ధర్మవరంలో వ్యవసాయం చేసేవాడివి? vizag బాగుందా, ఇక్కడ సినిమాలు అవి చూడొచ్చానా?
అలాంటి ఏముందండి బతకడానికి.
మరి దేనికి వచ్చావు ఇక్కడికి నువ్వు? అది అంటే గ్రామంలో వ్యవసాయం వదిలేసి ఇక్కడ బతకడానికి వచ్చావు నువ్వు.
అలాగని చెప్పు.
అందరికీ అందులో అంతకుముందు తిండి పెట్టేవాడివి. మరి నువ్వు రైతు పని వదిలేసి ఇక్కడ రావడం వల్ల ఎందుకు ఆపావు?
నేను అమ్మేశానండి, అమ్మేశాను.
అమ్మేసి ఎందుకు అమ్మావు?
పిల్లల పెళ్ళిళ్ళకి, ఆడకాడి పెళ్ళిళ్ళకి
ఎంతమంది పిల్లలు చేసావు పెళ్ళిళ్ళు?
ముగ్గురికి
ఆ పెళ్ళిళ్ళు చేయటం వల్ల ఆ భూమి అమ్మేసావు.
అమ్మేశారు.
అమ్మేశాను.
ఆహా. మరి ఇక్కడ నువ్వేం పని చేస్తున్నావు?
వాచ్మెన్ దగ్గర రోడ్డు తుడుచుకోవడానికి.
రోడ్లు తుడుస్తున్నావా?
రోడ్లు కాదు, వాచ్మెన్ కొన్నాం.
వాచ్మెన్ సరే రోడ్డు తుడుచుకోలేదు కదా.
పోనీ.
వాచ్మెన్ అంటే మరి రోడ్లు ఇక్కడ ఇది నువ్వు క్లీన్ చేయాలా? ఈ సల్లార్ నువ్వు క్లీన్ చేయాల్సి ఉంటుంది. మరి నువ్వమ్మా
నేను ఇంటి పనులు చేయడమేనండి బాబు గారు.
ఇంటి పనులు. మరి గ్రామంలో నువ్వు వ్యవసాయం చేసి ముగ్గురు పిల్లలు పెళ్ళిళ్ళ కోసం పాపం 12 సంవత్సరాల నుంచి ఇక్కడికి వచ్చేసారు మీరు పాపం వచ్చి. మరి నువ్వు ఇక్కడేమో గ్రామంలో చాలా పరువుగా ఉండేవాళ్ళు అక్కడ మీ అత్త, మీ మామ, మీ అక్క చెల్లెళ్ళు, మీరు అంతానా.
ఉండేవారు. అవునండి.
మరి ఇక్కడికి వచ్చి కేవలం మీ పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలి, కష్టం చేసుకోవాలి, ఖాయం చేసుకోవాలని ఇక్కడికి వచ్చారు మీరు. ఇక్కడికి వచ్చి మరి మీరు నువ్వు పాచి పని అది కూడా చేస్తున్నావు, అందరింట్లో అంట్లు అవి తోముతున్నావు. మరి ఎప్పుడైనా నీకు ఇంత కష్టపడుతున్నావు కదా, కొంచెం బాధ కలిగింది ఎప్పుడైనా?
కుటుంబం గురించి బాధపడాలి,
కుటుంబం కోసం కష్టపడుతున్నావు కాబట్టి, కష్టపడ్డావు కాబట్టి నీకు ఎప్పుడు బాధ లేదు, బెరుకు లేదు.
కష్టపడాల. మన పిల్లలు ఏటైపోతారో, ఒకళ్ళకి చేసి ఆపుతారు ఏటో, మనం ఒక దానిగా పెంచాలా అని అంతే.
ఆయన మీ ఆయనే కదా, ఎందుకు నీరసంగా ఉన్నాడు ఆయన?
మా ఆయనే నీరసంగా ఉన్నాడు.
నిలబడి మంచం పడి ఉన్నానండి.
ఇంకా కాలు బాగానే ఉండే సారు, మొన్నటి నుంచి
ఎందుకు ఇప్పుడు ఏంటి కాళ్ళకి ఏమైంది?
నటక రావట్లేదు.
పడిపోయాను.
ఏది కాళ్ళు చూపించు ఒకసారి. దుప్పటి ఏమైంది ఇప్పుడు?
కాలు బాగానే ఉన్నాయి.
కాళ్ళు నడగలుగుతున్నావా?
లేదండి,
అదే నటకే రాలేదు.
నడక రాలేదు అంటే కాళ్ళు ఏమన్నారు, పక్షవాతం అన్నారా?
అలాంటివి వేయట్లేదు.
ఇప్పుడు కూర్చొని కాలు పొంగినాయి అంతే, బాగానే ఉంటాడు.
మామూలుగా నడుస్తున్నాడు.
పడిపోయడం వల్ల నడుము దగ్గర దుమ్మేదో బెనికింది. దానివల్ల దీనికి ఇదైపోయింది అనమాట. నటక రావట్లేదు. నడుస్తుంటే మనిషి షేక్ అయిపోతుంది.
ఇక్కడ
పూర్తిగా నడ్డం మానేసాడు. ఇంకా
మరి ఎక్కడ బాగుంది నీ ఊర్లో ఆరోగ్యం బాగుండేది, ఎక్కడ బాగుంది పట్టణంలోనే?
అక్కడ గ్రామంలో పనులుంటే పర్వాలేదు, పనులు లేవు కాబట్టి మేము ఏందంటే వస్తాం,
ఊర్లో.
ఒకవేళ నిజంగా అక్కడే పనులు కల్పిస్తే, అక్కడే పనులు కల్పించి వ్యవసాయం బాగా ఉండి పరిపుష్టిగా ప్రభుత్వం కనుక మీకు సహకారం చేస్తే, గ్రామాల్లో మీకు ఆ వాతావరణం కనుక ఉంటే గ్రామాల్లో వ్యవసాయం చేయడానికి మీరు ఇష్టపడతారా?
అక్కడే ఉంటాం. ఇష్టపడతాం.
ఎందుకంటే పట్టణాలకు వచ్చిన తర్వాత ఇక్కడ వాతావరణం చూసిన తర్వాత ఇదే బాగుంది అనే ఆశ ఉందా? లేకపోతే గ్రామాల్లోకి వెళ్ళి మీరు మళ్ళీ అక్కడ వ్యవసాయం కనుక అవకాశం ఇస్తే మీకు భూమి ఉంటే మీరు
భూమి కానీ లేదండి.
మాకు ఏ భూములు లేవండి.
కూరగాయలు లేదు లేదు కరెక్టే, మీకు భూమి అయితే ఇప్పుడు ఎందుకు అమ్మారు మీ నాన్న? ఎందుకు అమ్మాడు?
మా పెళ్ళిళ్ళ కోసం అమ్మేశారు.
మీ పెళ్ళి కోసం అమ్మేశాడు. మరి మీ అందరి కోసం కష్టం కోసం మీ అమ్మ కూడా ఇక్కడికి వచ్చి కాయ కష్టం చేస్తుంది, అవునా కదా?
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు ఆరోగ్యాలు బాగాలేదు, ఇక్కడ ఏదో పనులు చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
భవిష్యత్తులో కూడా మరి మీరు ఇక్కడే ఉండాలనుకుంటున్నారా, లేదా గ్రామంలో మీకు అవకాశం కల్పిస్తే మీరు వెళ్తారా వ్యవసాయం చేయడానికి?
అవకాశం కల్పిస్తే వెళ్తాం.
ఖచ్చితంగా వెళ్తారు.
హ్మ్.
ఓకే. ఆర్థికంగా ఇక్కడ బాగున్నప్పటికీ ఆరోగ్యంగా అక్కడే కదా బాగుంటుంది.
పనులు లేక
ఏమమ్మా
ఆరోగ్యంగా అయితే అక్కడే బావుంటది.
వచ్చామండి.
ఎక్కడ బాగుంటుంది మీకు?
ఆరోగ్యంగా అయితే
మీకు గ్రామంలో బాగుందా పట్టణంలో బాగుంటుందా?
గ్రామంలోనే బావుంటది ఆరోగ్యంగా అయితే. హ్మ్.
మరి ఇక్కడికి వచ్చాక మీకు మీ ఆరోగ్యం బాగాలేదు అంతేనా?
హ్మ్.
ఏనానా?
అడుగుతున్నారు. ఇక్కడికొచ్చాక నీకు బాలేదని అడుగుతున్నారు.
ఇక్కడికి వచ్చి బాగానే ఉందండి.
కుడతాను గారు నచ్చ చెప్పి పెళ్లి చేశాను.
అతను ఏదో అడుగుతాను చెప్పు.
నీకు నీ పుట్టిన ఊర్లో బాగుందా, ఇక్కడ బాగుందా అని అడుగుతున్నారు సార్.
అప్పుడు బాగానే ఉండేది అక్కడ.
ఇప్పుడు ఎలాగుంది?
ఇప్పుడు వయసు పడిపోయిన తర్వాత మరి ఇంకేంటి అలాగ వస్తుందండి?
ఇంకా అలాగుంటుంది.
ఎక్కడ గౌరవం ఎక్కడ ఉంది? ఊర్లో ఉందా బయట ఉందా?
మన ఊర్లోనే ఉంటుంది గౌరవం.
నా ఊరు ఉంటుంది.
అది అడుగుతున్నాడు. ఇప్పుడు ఊర్లో గ్రామంలో గౌరవం ఉంటుందా, ఇక్కడ గౌరవంగా ఉంటుందా?
మనకు అక్కడ గౌరవం ఉంటుంది అండి బాబు గారు అండి. ఇక్కడ ఎలా గౌరవం ఉంటుంది? ఇక్కడ మనం పని చేసుకున్నాడు మనం అక్కడ, అక్కడ మన ఊరు సొంత ఊరు కాబట్టి.
ఊరు ఎప్పుడెప్పుడు వెళ్తూ ఉంటారు?
మేము సంక్రాంతికి వెళ్తాము, 2 నెలలకు 3 నెలలకు ఏదైనా అవసరం పడితే వెళ్తాం.
ఇంకా మీలాగే ఊర్లో చాలా
వచ్చారు
చాలామంది వచ్చారండి బాబు గారు.
ఎంతమంది వచ్చి ఉంటారు ఊర్లో? గ్రామాల్లో వ్యవసాయం కిట్టకే వచ్చారా అందరూ? ఎంతమంది వచ్చి ఉంటారు?
చాలా మంది
మీతో పాటు మీకు తెలిసిన వాళ్ళు ఎంతమంది వచ్చారు?
మాకు తెలిసిన వాళ్ళు అయితే ఒక 15 మంది ఉంటారు.
కుటుంబాలు.
వాళ్ళందరూ ఏ పనులు చేస్తారు ఇక్కడ?
ఇలాగే
అందరూ విశాఖపట్నం వచ్చారా?
వాచ్మెన్ పనులే, ఇంటి పనులే అంతే.
వాచ్మ్యాన్ పనులు, ఇంకే పనులు చేస్తున్నారు? ఇంటి పనులు, వాచ్మ్యాన్ పనులు, ఇంటి పనులు చేస్తున్నారు. మీ గ్రామంలో మీకు తెలిసిన బట్టి 15 మంది వచ్చేసారు ఊర్లో.
వచ్చేసారు
ఏదైనా మీకు మరి పెళ్ళిళ్ళు శుభకార్యాలు అయ్యారనుకోండి, మీ ఊర్లోనే చేస్తారు, విశాఖపట్నంలో చేయరు.
మా ఊరే. మా ఊరు.
పల్లెటూరు వాతావరణం మరి చూసారంటే మీకు మీ ప్రాంతం మీద మీ గ్రామం మీద మక్కువ ఉంది మీకు, అందుకు అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా అక్కడే చేస్తారు.
అక్కడే చేసుకుంటాం. ఓట్లు అక్కడే మా ఊర్లే.
ఓటు అన్నీ కూడా ఊర్లోనే వేస్తారు. మరి మీకు ఏదైనా ఇబ్బంది అయినప్పుడు ఊర్లో ప్రజాప్రతినిధులు అంటే ఎమ్మెల్యే కానీ, ఊర్లో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, మీకు ఆధార్ కార్డు కానీ, రేషన్, మీ రేషన్ ఎక్కడ తీసుకున్నారు?
ఇక్కడ వచ్చాక ఇక్కడ ఇస్తుంటారు కానీ నాది ఊళ్ళోనే ఇచ్చారు.
ఊర్లో నుంచి, లేదా ఇక్కడ కూడా తీసుకోవచ్చా మీరు? ఇక్కడ తీసుకోవచ్చు,
తీసుకోవచ్చు చెప్పారు వాళ్ళు.
ఇక్కడే తీసుకోవచ్చా?
మరి బతకడానికి వెళ్ళిపోయిన వాళ్ళు అక్కడ రావాలంటే నెలలకు రాలేరు, ఇక్కడ ఇచ్చామని చెప్పారు. మా ఇక్కడ ఎప్పుడు ఇక్కడ ఓట్లు వేయలేదండి, మా ఊరు వెళ్తాము
అంతా ఊర్లోనే ఓట్లేశారు ఎప్పుడు. అయితే కేవలం మీరు బ్రతుకు తెరువు కోసం మాత్రమే ఇక్కడికి వచ్చారు ఈ పట్టణానికి, అంతే.
అంతే. మా ఊర్లోనే అన్నీ అక్కడేనే
అన్నీ అక్కడే ఉన్నాయి. ఇల్లు ఉంది ఊర్లో, ఇల్లు మీ సొంత ఇల్లు ఉంది. అదేంటి మరి అందులో ఎవరు ఉంటున్నారు ఇప్పుడు?
సొంత ఇల్లు. మా అమ్మాయి వాళ్ళు ఉన్నారు,
ఉన్నారా మీ అమ్మాయిలు ఉంటున్నారా ఊర్లోనే? ఇంట్లో
తోటికోడల కూతురు.
మొన్న కట్టించింది ఇల్లు.
ఇల్లు మొన్న కట్టించావా?
అది రాజశేఖర రెడ్డి ఇచ్చిన ఇల్లు కట్టామండి అప్పుడు.
ఓకే
ఇప్పుడు మా రీమోడలింగ్ చేయించుకున్నాం.
ఓకే. ఒక రైస్ బస్తా తెచ్చాను, ఇప్పుడు తీసుకుంటారా మీరు?
తీసుకుంటాం.
ఇది కేవలం ఆ బియ్యం పండించే రైతులు, మీరు యాక్చువల్గా చెప్పాలంటే మీరే పండించేవాళ్ళు.
పండుతుంది.
ఆ బియ్యమే మీకు ఎందుకు ఇస్తున్నాం అంటే, రైతు అంటే మాకు గౌరవ మర్యాదలు ఉన్నాయి కనుక జై జవాన్ జై కిసాన్ అని చెప్పని మన భారతదేశంలో ప్రతి ఒక్కరు అంటారు, అంతే కదా. మిలిటరీ వాడికి పిల్లనివ్వటానికి ఎవరైనా ఇష్టపడుతున్నారు, కానీ రైతుకు పిల్లనివ్వటానికి ఎవరు కూడా ఇష్టపడట్లేదు. మరి మీరు గ్రామంలో మీరు రైతు పని చేసి ఎంతో కష్టం కాయం అక్కడ చేసుకుని అక్కడ బ్రతకలేక మీరు ఇక్కడికి వచ్చేసారు కాబట్టి, రైతులుగా ఉన్నారు కాబట్టి మీకు ఆ గౌరవ మర్యాదలతోనే మేము చిన్న ఈ బియ్యం మూట మీరు తీసుకోండి.
ఇలాంటి రైతులు నాకు తెలిసి అర్బన్ ప్రాంతంలో కొన్ని లక్షల మంది రైతులందరూ కూడా గ్రామాల నుంచి ఇలా పట్టణాలకు మైగ్రేట్ అవుతూ ఉన్నారు. మరి రైతు తన కొడుకుని రైతు అవ్వాలని కోరుకోవట్లేదు, రైతు తన కూతుర్ని కూడా అల్లుడుగా రైతు వస్తే బాగుండు అని చెప్పని ఏ తల్లిదండ్రులు అనుకోవట్లేదు. మరి అలాంటి తరుణంలో మరి గ్రామాల్లో ఉండేటువంటి రైతులందరూ కనుక పట్టణాల్లో చేరి ఇక్కడ పనుల కోసం కనుక నిమగ్నం అయితే వ్యవసాయం చేసేది ఎవరో, వ్యవసాయం చేయించేది ఎవరో అది ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. స్వచ్ఛంద సంస్థలు, మిగతా ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు కూడా విశ్లేషణ చేసి రైతుకి సరైనటువంటి బాసట కలిగించినప్పుడు మాత్రమే ఈ యొక్క మైగ్రేషన్ సాగుతాయని చెప్పని నేను భావిస్తున్నాను.